దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, దేవుని ఆశ్రయిస్తే మేలు కలుగుతుంది అంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఇక్కడ వాక్యం సెలవిస్తూ ఉంది కదా, కీర్తనలు 118వ అధ్యాయము 8వ వచనంలో, మనుషులను నమ్ముకునుట కంటే యెహోవాని ఆశ్రయించుట మేలు, రాజులను నమ్ముకునుట కంటే, అధికారులను నమ్ముకునుట కంటే ఆ యొక్క దేవుని యెహోవాని ఆశ్రయించుట మేలు అని వాక్యం సెలవిస్తూ ఉంది. అవును దేవుని బిడ్డలారా, ఆయనను ఆశ్రయించు వారందరూ కూడా ధన్యులు. యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి, ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు. ఈ దినమున, విశ్రాంతి దినమున, పునరుత్థాన దినమున, దేవుణ్ణి ఆరాధించే దినమున, దేవుని పూజించే దినమున, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే ఈ దినమున నీవు దేవుణ్ణి ఆశ్రయిస్తూ ఉన్నావా? మనుషులని ఆశ్రయిస్తూ ఉన్నావా? ఎవరిని ఆశ్రయిస్తూ ఉన్నావు? వాక్యం సెలవిస్తా ఉంది, మనుషులని ఆశ్రయించుట కంటే యెహోవాని ఆశ్రయించుట మేలు. నీ జీవితంలో మేలు కలగాలంటే నువ్వు ఆశ్రయించాల్సింది దేవుణ్ణి. నువ్వు ఎప్పుడైతే దేవుణ్ణి ఆశ్రయిస్తావో నీ జీవితంలో, నీ కుటుంబంలో మేలు కలుగుతుంది. ధన్యకరమైనటువంటి స్థితిని మీరు అనుభవిస్తారు దేవుని బిడ్డలారా. అందుకే వాక్యం సెలవిస్తా ఉంది, యెహోవా భక్తులారా, ఆయన యందు భయభక్తులు ఉంచుడి, ఆయన యందు భయభక్తులు ఉంచువానికి ఏమీ కొదువలేదు. అవును దేవుని బిడ్డలారా, ఏ కొదవైతే నీకుందో, ఏ కొదవలో ఉండి అధికారాన్ని ఆశ్రయించి మనుషులను ఆశ్రయిస్తూ ఉన్నావో వారి వలన నీకు ఏ ప్రయోజనము లేదు. కానీ నువ్వు దేవుని ఆశ్రయించిన బిడ్డగా, దేవుని యందు భయము భక్తి కలిగినటువంటి బిడ్డగా మీరున్నట్లయితే నువ్వు ధన్యుడవి, నీకు మేలు కలుగుతుంది, ఏ కొదవ కూడా నీకు ఉండదు అని వాక్యం సెలవిస్తూ ఉంది. అంతేకాదు, ఆ యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది కదా, కీర్తనలు 5వ అధ్యాయము 11వ వచనములో, దేవుని బిడ్డలారా, నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. దేవుణ్ణి ఆశ్రయించినటువంటి వారందరూ కూడా దేవుని బిడ్డలారా సంతోషించే వారిగా ఉంటారట. ఎందుకంటే వారిని ఆయన కాపాడుతూ ఉన్నాడు, రక్షిస్తున్నాడు కనుక వారు నిత్యము ఆనందము చేదురట. ఏది కొదవ లేకుండా నిత్యము ఆనందముగా ఉండేటటువంటి పరిస్థితిని దేవుడు మీకు కలగజేస్తా ఉన్నాడు. నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము నువ్వు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. అవును దేవుని బిడ్డలారా, దేవుని ఆశ్రయించండి, దేవుని యందు భయము భక్తి కలిగి ఉండండి. ఏది కూడా కొదవ ఉండదు. ఎందుకంటే ఆయన నీ యందు మేలును దాచి ఉంచినాడు. నువ్వు దేవుని సన్నిధానానికి వెళ్ళినట్లయితే, దేవుని ఆరాధించినట్లయితే, దేవుని గణపరిచినట్లయితే, దేవుని నువ్వు మహిమపరిచినట్లయితే దాచి ఉంచినటువంటి మేలు ఎంతో గొప్పది. ఆ మేలును, ఆ ఎంతో గొప్పదైన ఆ మేలును నీ పైన, నీ కుటుంబం పైన ఆశీర్వాదకరముగా మీ పైన కుమ్మరింపజేస్తూ ఉన్నాడు దేవుని బిడ్డలారా. అంతేకాదు, వాక్యం సెలవిస్తా ఉంది కదా ఇక్కడ దానియేలు గ్రంథము 3వ అధ్యాయము 28వ వచనములో, ఎవరైతే దేవుని యందు భయము భక్తి కలిగి ఉండి దేవుని ఆశ్రయించినటువంటి వారిగా ఉంటారో వారి జీవితంలో దేవుడు చేసే కార్యము, దేవుని బిడ్డలారా చూడండి, వీరి దేవుడు పూజార్హుడు. ఆయన తన దూతలను నంపి తను ఆశ్రయించిన దాసులని రక్షించెను. నువ్వు దేవుణ్ణి ఆశ్రయించు, దేవుడు దూతలకి ఆజ్ఞ ఇస్తాడు. నీకు ఏ సమయమున ఏది కావాలో, ఏ సమయమున ఏది ఉండాలో, ఏ సమయంలో నీకు ఏది జరగాలో, నిత్యము ఆనందించేటటువంటి స్థితిలో ఏది కూడా కొదవ లేకుండా ఆయన నిన్ను నీ కుటుంబాన్ని రక్షిస్తూ ఆశీర్వాదాన్ని నీకు కలగజేస్తా ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈ దినమున దేవుని మందిరానికి మీరు వెళ్ళాలి. సామెతలు 16:20 వచనంలో వాక్యం సెలవిస్తుంది కదా, ఉపదేశమునకు చెవియొగ్గువాడు మేలు నొందును, యెహోవాని ఆశ్రయించువాడు ధన్యుడు అని వాక్యం సెలవిస్తా ఉంది. నువ్వు ఉపదేశమును చెవియొగ్గు, ఉపదేశమును విను, నీకు మేలు కలుగుతుంది. యెహోవాని ఆశ్రయించు, నీకు నీ కుటుంబానికి రెండంతల మేలు చేస్తాడు. నీవు నీ కుటుంబం ధన్యకరమైన స్థితిలో ఉంటుంది. ఆ రీతిగా దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదించును గాక. ఆమేన్.